గుంటూరు నగరంలోని స్తంభాలగరువులోని చేబ్రోలు మహాలక్ష్మి పుల్లయ్య మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్లో 100 మంది తుఫాను బాధితులకు యూటీఎఫ్ గుంటూరు జిల్లా ఆధ్వర్యంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. భారీ వర్షాల నేపథ్యంలో వరద సహాయక చర్యల్లో భాగంగా గుంటూరు నగరంలోని వరద ప్రాంతాల్లో పర్యటించారు. 100 మంది మహిళలకు దుప్పట్లు పంపిణీ చేశారు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ వెంకటేశ్వర్లు మరియు యూటీఎఫ్ గుంటూరు జిల్లా నాయకులు.
ఓకేనా బరాను? రైట్.
ఎన్ వెంకటేశ్వర్లు యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ప్రత్యేకించి మెంతా తుఫాను ప్రభావితమైనటువంటి ప్రాంతాలకు మొత్తంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ సహాయ సహకారాలు ఇవ్వాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు గుంటూరు పట్టణంలో గుంటూరు జిల్లా మొట్టమొదటిసారిగా ఈరోజు ఉన్నటువంటి సహాయ కార్యక్రమాల్లో భాగంగా సహాయ కేంద్రంలో దరిదాపుగా 100 మంది పైచిలుకు ఉన్నటువంటి అందరికీ మహిళలందరికీ కూడా ఒక కార్యక్రమాన్ని నిర్వహించి సహాయం చేసినటువంటి గుంటూరు జిల్లా శాఖకి మొట్టమొదటిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ విద్యారంగ వికాసం, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం కృషి చేయటమే కాకుండా ఇలాంటి విపత్కర పరిస్థితులు ఏర్పడిన ప్రతి సందర్భంలోనూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రజల పక్షం నుండి వాళ్ళకి సేవ చేసేటువంటి ప్రయత్నం ప్రత్యేకించి చేస్తా ఉన్నాం. 1990 సంవత్సరం ప్రత్యేకించి ప్రాంతంలో కరువు ఏర్పడినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా గంజి కేంద్రాలు నిర్వహించినటువంటి చరిత్ర యూటీఎఫ్ ఉంది. అలాగే 2020, 2022 ప్రాంతంలో పెద్ద ఎత్తున కరోనా వచ్చినప్పుడు కరోనా సందర్భంలో 3.5 కోట్ల రూపాయలు వసూలు చేసి ఉపాధ్యాయుల నుంచి పేద ప్రజలకి సహాయ సహకారాలు అందించేటువంటి ప్రయత్నం చేశాం. అలాగే 14 ఐసోలేషన్ కేంద్రాలని ఏర్పాటు చేసి ప్రత్యేకించి ఐసోలేషన్ కేంద్రాల్లో ఉన్నటువంటి ఆక్సిజన్ సిలిండర్స్ని ఏర్పాటు చేసి సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఇలాంటి విపత్కర పరిస్థితులు ఇవాళ మెంతా తుఫాను వచ్చిన సందర్భంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ శ్రేణులన్నింటినీ కూడా కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరాం. ఆ మేరకు ఈరోజు గుంటూరు జిల్లా చేసినందుకు అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, ఉపాధ్యాయులందరూ కూడా ప్రజలకు సేవ చేసేటువంటి ప్రయత్నం చేయాలని యూటీఎఫ్ శ్రేణులు ప్రత్యేకించి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఈ మెంతా తుఫాను ప్రాంతం నుంచి ప్రభావం గురైనటువంటి ప్రజలందరికీ కూడా సహాయ సహకారాలు అందించండి. అలాగే ప్రభుత్వ యంత్రాంగంతో సహకారాన్ని అందించండి. గౌరవ కలెక్టర్లతో కలిసి వాళ్ళతో సహకారాన్ని అందించి టీములుగా ఏర్పడి యూటీఎఫ్ ఎంత సహాయం చేయగలిగితే అంత సహాయాన్ని చేసే ప్రయత్నం చేయాలనేటువంటిది యూటీఎఫ్గా రాష్ట్ర కమిటీగా ప్రత్యేకించి కోరుతా ఉన్నాం. గుంటూరు జిల్లా కమిటీకి ఈ సందర్భంగా మొదటి సహాయ సహకారాలు అందించినందుకు ఆ జిల్లా కమిటీకి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.